అనకాపల్లి జిల్లా నర్సీపట్నం మహిళల ఆరోగ్య పరిరక్షణకు స్వస్త్ నారీ స్వశక్తి పరివార్ అభియాన్ శిబిరం ఎంతో దోహదపడుతోందని స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు అన్నారు. నర్సీపట్నం ఏరియా ఆసుపత్రిలో ఆరోగ్య శిబిరాన్ని స్పీకర్ అయ్యన్నపాత్రుడు సోమవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రతి స్టాల్ను సందర్శించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఐసీడీసీఎస్ ఆధ్వర్యంలో నిర్వహించిన సామూహిక సీమంతం కార్యక్రమంలో పాల్గొని గర్భిణీలను ఆశీర్వదించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ముందుగా మహిళలు ఆరోగ్య సంరక్షణపై ప్రతిజ్ఞ చేశారు. అనంతరం స్పీకర్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం రూపొందించిన ఈ శిబిరం ద్వారా మహిళలు వివిధ రకాల స్క్రీనింగ్ పరీక్షలు చేసుకోవడానికి అవకాశం ఉంటుందని తెలిపారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంత మహిళలు ఇటువంటి పరీక్షలు చేయించుకోకపోవడం వల్ల పుట్టే శిశువులు ఆరోగ్యంగా పుట్టకపోవడమే ప్రధాన సమస్య అని అన్నారు. అందువల్ల తప్పనిసరిగా ఈ పరీక్షలు చేయించుకోవాలని, దీనికి సంబంధించిన ప్రచారం గ్రామాల్లో ఆశా వర్కర్ల ద్వారా జరిగేలా చూడాలని సూచించారు. మహిళల్లో అనారోగ్యాన్ని గుర్తించిన వారికి ప్రత్యేక చికిత్స అందించేందుకు విశాఖపట్నం కేజీహెచ్లో ప్రత్యేక వసతులు కల్పించడం జరిగిందన్నారు. ఆయుష్మాన్ వయోవందన కార్డు ద్వారా డెబ్బై ఏళ్లు పైబడిన వారికి సంవత్సరానికి ఐదు లక్షల విలువైన వైద్య సేవలు, పెన్షన్ పొందే అవకాశం ఉందని తెలిపారు. నర్సీపట్నం ఏరియా ఆసుపత్రిలో రెండు కోట్ల పది లక్షలు రూపాయలతో బర్త్ వెయిటింగ్ హాల్స్ నిర్మించనున్నట్లు తెలిపారు. ప్రభుత్వ ఆసుపత్రిలో ఓపీ నమోదులో జాప్యం జరుగుతోందని అదనంగా మూడు కంప్యూటర్లు ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించారు. ఈ కార్యక్రమంలో జనసేన నియోజకవర్గం incharge Suryachandra, R D O V V Ramana, M R O Ramarao, deputy D M H O doctor Jyothi, superintendent Sudha Sharada, hospital అభివృద్ధి కమిటీ సభ్యులు, స్పీకర్ సతీమణి councillor Chintakayala Padmavathi, Z P T C Ramanamma, doctor Madhuramana, doctor Maddu Venkataramana, doctor Indiradevi తదితరులు పాల్గొన్నారు.
శపథం చేస్తున్నాను. స్త్రీ వెనకాల చెప్పండి. ఆరోగ్యవంతమైన స్త్రీ, శక్తివంతమైన కుటుంబం.
మన దేశ ప్రధానమంత్రి గారు మోడీ గారు, అలాగే అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు అందరూ కలిసి ఒక మంచి స్కీమ్ని మనకు మన కోసం, మన ప్రజల కోసం ప్రవేశపెట్టడం జరిగింది. చాలా మంచి స్కీము. ఆ స్కీమ్ని ఇవాళ నా చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. దీంట్లో ముఖ్య ఉద్దేశం తెలుసుకోవాల్సింది ఏంటంటే, గర్భవతులైన మహిళలు, గర్భవతులనే కాదు ఏ మహిళ అయినా సరే వాళ్ళకు ఉన్నటువంటి అంతర్భాగంలో ఉన్నటువంటి పరీక్షలు చేయించుకొని ఏ జబ్బు ఉందో తెలుసుకుంటే దానికి సరైన ట్రీట్మెంట్ ఇవ్వాలన్నది ప్రభుత్వం తాలూకు ముఖ్య ఉద్దేశం. గ్రామీణ ప్రాంతంలో చాలా మంది కూడా చేసుకోవట్లేదు. దానివల్ల గర్భవతులు ఏముందంటే ఆరోగ్యవంతులైన పిల్లలు పుట్టట్లే, అనారోగ్యంతో పుడుతున్నారు. బరువు తక్కువ, లేకపోతే మెంటల్గా ఇదవడం, లేదా చెయ్యిలు కాళ్ళు వంకర ఇలాగా. దానివల్ల పిల్లల తాలూకు భవిష్యత్తు పాడైపోతుంది. తల్లిదండ్రులు కూడా ఆవేదనతో ఉంటారు. అయితే అటువంటి పరిస్థితి రాకుండా తప్పించాలని చెప్పి మా మంచి స్కీమ్ పెట్టారు. చాలా మంచి స్కీమ్, చాలా రోజుల దాకా విన్నాను నేను. దీన్ని పెట్టాను కానీ అందరూ కూడా ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. నేను ఇప్పుడు మాట్లాడాను, నాకు తెలిసి టెన్ పర్సెంట్ కూడా తెలియదు, పబ్లిసిటీ లేదు. మిగతా నైంటీ పర్సెంట్ తెలియదు ఆ స్కీమ్ ఏంటి, స్కీమ్ తాలూకు ఉద్దేశం ఏంటి. అంటే ఆశా వర్కర్లు ఉన్నారు. ఒక ఆశా వర్కర్కి ఐదు వందల ఇల్లు ఉంటాయి వాళ్ళ కంట్రోల్లో. ఐదు వందల ఇల్లులు కూడా రోజు చెక్ చేసి నెలకోసారైనా అటువంటి వాళ్ళు గర్భవతులు గర్భవతులు తీసుకెళ్ళచ్చు, గర్భవతులు కాని వాళ్ళు కూడా టెస్టులు చేయించాలి. లేడీస్కి తీసుకెళ్ళి అందరికీ చేస్తే ఆ తల్లులు ఆరోగ్యంగా ఉంటారు, తల్లులకు పుట్టిన పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు, ఇల్లంతా కూడా ఆరోగ్యంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. అంటే ఈ స్కీమ్ అందరూ కూడా ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి అందరూ మనం చేస్తాం. రెండోది ఏంటంటే టెస్టులు తీసుకున్న తర్వాత వీరికి కేజీహెచ్ మొత్తం విశాఖపట్నం మూడు హాస్పిటల్ అలర్ట్ చేసాం మన ప్రాంతానికి. వీళ్ళని ఆశా వర్కర్లే తీసుకెళ్ళి విశాఖపట్నం తీసుకెళ్ళి టెస్టులు చేయించి తీసుకొస్తారు. మరి తీసుకెళ్ళి తీసుకురావడానికి ప్రభుత్వం దారికొచ్చి కూడా వస్తుంది. ఒకవేళ ట్రీట్మెంట్ కావాలంటే విశాఖపట్నం ఉండాలనుకుంటే కేజీహెచ్లో ఒక వార్డు, చిన్న వార్డు కూడా అలర్ట్ చేశారు ఇక్కడ ఉండడానికి. ఎన్ని ఏర్పాట్లు చేశారు. దాని దాని చేత దీన్ని అందరూ వాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భం మనం చేస్తాను. అందరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పి నా కోరిక, ప్రభుత్వం కోరిక. అసలు చేయొద్దండి, ఆరోగ్యం కూడా మన ముఖ్యం. ఆరోగ్యం ఉంటే కదా మనం ఏ పని చేయగలం. ఆరోగ్యం లేకపోతే ఏం చేయగలం, ఏం చేయలేం. ఆరోగ్యం కాబట్టి మంచి స్కీమ్ ఇది. ఇంకా లాస్ట్లో మాట చెప్పాను, డెబ్బై సంవత్సరాలు దాటినట్టు వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకుంటే వాళ్ళ ట్రీట్మెంట్ నిమిత్తం
వయోవందన వయోవందన.
స్కీమ్ ఏదమ్మా, వయో వందనం ఇది ఉంది. ఆ స్కీములో ఐదు లక్షల రూపాయలు వస్తుంది. చాలా మందికి ఎక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి కూడా తెలియట్లే. ఆరు డెబ్బై సంవత్సరాలు దాటాలా. ఈ ఆధార్ కార్డు మీద ఉంటారు, ఏజ్ ఎన్ని ఉంటాయి కదా, దాన్ని బట్టి రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఆ రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలో కొంచెం తెలుసుకొని చేయించుకుంటే డెబ్బై సంవత్సరాలు దాటిన తర్వాత మాకు వీక్ అవుతాం ఆటోమేటిక్గా, ముసలి వయసు వస్తుంది. అప్పుడు ఈ ఐదు లక్షలు మాకు ఉపయోగపడుతుంది. దీన్ని అందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరిని అశ్రద్ధ చేయొద్దండి.
దీనికి పార్టీలతో సంబంధం లేదు, రాజకీయాలతో సంబంధం లేదు, ఎవరైనా చేయించుకోవచ్చు. దయించి అవేర్నెస్ తీసుకొని తెలియకపోతే పది మంది అడిగి తెలుసుకొని ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి మన రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ కూడా, మహిళలందరికీ, పెద్దవాళ్ళందరికీ కూడా మనం చేస్తున్నాను. అలాగే గ్రామాల్లో ఉన్న నాయకుల్ని కూడా రిక్వెస్ట్ చేస్తానండి. ఈ రాజకీయ నాయకులే ఆ గ్రామానికి మన డ్యూటీ ఏంటి? ఇటువంటి వాళ్ళు తీసుకెళ్ళి బాగు చేస్తే ఆ కుటుంబం బాగుంటుంది, మనకి కూడా మనశ్శాంతి సంతృప్తి ఉంటుంది. అంటే రాజకీయ నాయకులు అందరూ కూడా మీ గ్రామాల్లో ఉండేటువంటి వాళ్ళందరినీ కూడా తీసుకెళ్ళి ఈ టెస్టులు చేయించి ప్రభుత్వం ఇస్తున్నటువంటి కార్యక్రమాన్ని వినియోగించుకోవాలని చెప్పి మీ అందరి ద్వారా కోరుకుంటున్నాను.